హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు వచ్చి మష్రూమ్ పకోడీ ఒక ప్యాకెట్ మష్రూములు తీసుకున్నాను. వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కోసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక గంట బియ్య పిండి, కొద్దిగా శనగపిండి, ఒక గంట కార్న్ఫ్లవరు, కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూను సాల్టు, ఒక స్పూను కారము, కొద్దిగా సోడా ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న మష్రూమ్లను బాండీలో వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలండి. మష్రూమ్ పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉంది. వేడిగా తినాలి, వేగనివ్వాలి. బాగా అటు ఇటు తిప్పుకొని వేగనిచ్చి తీసుకోవాలి. మష్రూమ్ పకోడీ తీసుకోవాలి. చీల్చి పెట్టుకున్న పచ్చిమిరకాయలను, జీడిపప్పును బాండీలో వేసుకోవాలి. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత తీసుకోవాలండి. మష్రూమ్ పకోడీ రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.